ఇదేనా మానవ జీవితం? ఇంతేనా మనుషుని ఆలోచన? తన కళ్ళ ముందున్న ఎన్నిటి కోసమో ఎన్నో విధాలుగా ఆలోచించే ఈ మనిషి తన కోసం ఎందుకు ఆలోచించలేకపోతున్నాడు అని మనం అనుకుంటే ఒకే ఒక కారణం బలీయమైనది కనబడుతుంది. చిన్ననాటి నుండి దేవుని గూర్చిన జ్ఞానం మనిషికి లేకపోవటమే. ఏ పాఠశాలలో చూసినా, ఏ కళాశాల విశ్వవిద్యాలయాలలో చూసినా 60 ఏళ్ల బ్రతుకు కోసం బడికి వెళుతున్న వారే కనిపిస్తున్నారు. చిన్ననాటి నుండే భూ సంబంధమైన విద్యని అభ్యసించడం ప్రారంభించి కొంత వయస్సు వచ్చేసరికి ఉద్యోగస్తులై విశేషమైన ధనార్జనతో భూమి మీద సర్వసుఖాలు అనుభవించి తన తదనంతరము తన వారికి కొంత మిగిల్చి చావాలనుకున్న వారే అందరూ అని మనకు తెలుసు. కారణం, దేవుని గూర్చిన జ్ఞానము ప్రపంచంలో మనుషులకు బడిపాఠాలలో మన ముందటి తరాలలో బుర్రున్న వాళ్ళు లేరు గనుక.